హాయ్ హలో అండి, welcome to Bharati Security Systems. ఈరోజు అయితే మనకి ఒక సర్వీస్ కాల్ అనేది రావడం జరిగిందండి. ఆల్రెడీ ఓల్డ్ కస్టమరే, అతనికి ట్రాన్స్పోర్ట్ ఉంది, ఏసీ డివైజెస్ అన్నీ ఫిట్ చేసినామన్నమాట. తర్వాత ఏమైందంటే అందులో ఒక డివైజు కొంచెం ప్రాబ్లమాటిక్గా అనిపించింది అనమాట. కొన్నిసార్లు సరిగ్గా చూపెట్టకపోవడం ఇలాంటి ప్రాబ్లం అనమాట. తర్వాత అతను నాకు చెప్పడం జరిగింది. నేను కూడా చెక్ చేసి ఓకే ప్రాబ్లం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వెంటనే కొత్త డివైస్ అనేది ఇన్స్టాల్ చేయడం జరిగిందండి. యాక్చువల్గా మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఆ డివైస్ని తీసుకొని తర్వాత మనము డిస్ట్రిబ్యూటర్కి కానీ మ్యానుఫ్యాక్చర్ కానీ పంపించుకొని వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మాత్రమే వీళ్ళకి మనము ఇవ్వడం జరుగుతుంది అనమాట. కానీ జీపీఎస్ల పరంగా అయితే నేను 1 ఇయర్ వరకు అన్కండిషనల్ వారంటీ ఇస్తున్నానండి. ఎప్పుడు ఏ ప్రాబ్లం జరిగినా డివైస్ ఓల్డ్ డివైస్ తీసుకొని వెంటనే కొత్తది సెట్ చేస్తున్నాం అనమాట. ఇలా ఉంటుందన్నమాట మన సర్వీసు. ఓకేనా, దయచేసి గమనించండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా జీపీఎస్లు కానీ సీసీటీవీలు కానీ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. నా contact number 8106438039, 9494608997. ప్రతి ఒక్క వీడియోలో నేను డిస్క్రిప్షన్లో కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నానండి, ఒకసారి గమనించండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఎవరైనా సరే మన యూట్యూబ్ తరపు నుంచి కానీ లేకోకుంటే ఇన్స్టాలో కానీ చూసి కాల్ చేసినామని చెప్తా ఉంటే వాళ్ళకు నేను అన్కండిషనల్గా ఒక 10% డిస్కౌంట్ అడిషనల్గా ఇవ్వడం జరుగుతుంది.